స్తోత్రం, స్తోత్రం.
ఈ సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు అలాగే కుటుంబ సభ్యులకు కూడా నా హృదయపూర్వక వందనాలండి. ఇరవై ఏడో కీర్తన పాడుకుందాం. క్రీస్తు యేసు జననము కలిగేను అవనిపై, పెరిగే సన్నిధి సొగసైనను లేక. క్రీస్తు యేసు జననము
కలిగేను అవనిపై, పెరిగే సన్నిధి
సొగసైనను లేక. క్రీస్తు యేసు జననము.
Glory, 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 glory,
Glory, hallelujah.
Hallelujah, amen. గగనపు వీధులలో వెలిగింది తార, బెత్లెహేము స్థలములలో నిలచింది జాడ. గగనపు వీధులలో వెలిగింది తార, బెత్లెహేము స్థలములలో నిలచింది జాడ. తూర్పు జ్ఞానులకు దొరికింది బాట, తూర్పు జ్ఞానులకు దొరికింది బాట. ఆనందమే నాకు ఏదేను తోట, క్రీస్తు యేసు జననము కలిగేను అవనిపై, పెరిగే సన్నిధి సొగసైనను లేక. క్రీస్తు యేసు జననము.
Glory, hallelujah.
Hallelujah, amen.
Thank you Jesus.
Glory, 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 glory. వినివిధి మేఘాల తొలకారి వర్షం, గొల్లల పొలములలో కురిసింది ఆశ. వినివిధి మేఘాల తొలకారి వర్షం, గొల్లల పొలములలో కురిసింది ఆశ. పశువుల శాలలోన వెలసింది స్తోత్రం, పశువుల శాలలోన వెలసింది స్తోత్రం. నా మనసే యేసు ధవళ రత్న స్తూపం, క్రీస్తు యేసు జననము కలిగేను అవనిపై, పెరిగే సన్నిధి సొగసైనను లేక. క్రీస్తు యేసు జననము.